సన్న బియ్యం పథకంలో బీఆర్ఎస్ పార్టీకి నూకలు చెల్లాయని, అందుకే ఆ పార్టీ నాయకుడు హరీష్ రావు పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాడని టీపీసీసీ ప్రచార కమిటీ చైర్మన్, మాజీ ఎంపీ మధుయాష్కి గౌడ్ ఆరోపించారు. హయత్ నగర్ పాత గ్రామంలోని రేషన్ షాపును మధుయాష్కి బుధవారం సాయంత్రం సందర్శించారు. సన్న బియ్యం అందుతున్న తీరును లబ్ధిదారులను అడిగి తెలుసుకున్నారు. వారంతా కూడా సన్న బియ్యాన్ని ప్రభుత్వం అందిస్తుండడంపై తమ సంతోషాన్ని వ్యక్తం చేశారు. రేవంత్ రెడ్డి నాయకత్వంలో ప్రజా ప్రభుత్వం సన్నబియ్యం అందిస్తుంటే ఓర్వలేక నూకలు వస్తున్నాయంటూ అబద్ధాలు మాట్లాడుతున్నారని విమర్శించారు. టీఆర్ఎస్ పార్టీకి నూకలు చెల్లాయని, బీఆర్ఎస్ పార్టీగా పేరు మార్చుకున్నారని, ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీకి కూడా నూకలు చెల్లాయని ఎద్దేవా చేశారు. పేదలకు సన్నబియ్యం అందించడేయడం నా కల అని సీఎం రేవంత్ రెడ్డి అందిస్తుంటే ఓర్వలేక ఆరోపణలు చేస్తున్నారని విమర్శించారు. ఎన్ని వందల కోట్లైనా సరే సన్నబియ్యం అందించాలన్నది ప్రభుత్వ లక్ష్యమన్నారు. మిస్టర్ హరీష్ రావు, సన్నబియ్యం పథకంతో నీ పార్టీకి నూకలు చెల్లుతున్నాయని అడ్డగోలుగా అబద్ధాలు చెబుతున్నావని విమర్శించారు. ప్లాస్టిక్ బియ్యం నూకలు అంటూ అబద్ధాలు మాట్లాడుతున్నాడని విమర్శించారు. ఎక్కడైనా నూకలు కనబడుతున్నాయా, వచ్చి చూడాలని సూచించారు. సన్నగా ఉన్నావు కదా హరీష్ రావు, ప్రేమిస్తున్న సన్న బియ్యం మంచిగా తిను అని సూచించారు. ప్రతి ప్రతిపక్ష పార్టీలో ఉన్నప్పటికీ ప్రభుత్వం మంచి పని చేసినప్పుడు సమర్థించాలి సూచించారు. సన్న బియ్యం పథకంతో నిరుపేదలు ఎంతో సంతోషంగా ఉన్నారని, పేదలు సంతోషంగా ఉండాలన్నదే రాహుల్ గాంధీ, సోనియా గాంధీ కోరుకుంటున్నారన్నారు. ఎన్ని కోట్లు ఖర్చు అయినా సన్న బియ్యం పథకం ద్వారా ప్రతి పేదవాడికి సన్న బియ్యం అందిస్తామని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి చెబుతున్నారని పేర్కొన్నారు. కార్యక్రమంలో కార్పొరేటర్ దరిపల్లి రాజశేఖర్ రెడ్డి, జిల్లా మహిళా కాంగ్రెస్ మాజీ అధ్యక్షురాలు కల్లెం సుజాత రెడ్డి, హయత్ నగర్ డివిజన్ అధ్యక్షులు చెన్నగోని రవీందర్ గౌడ్, శ్రీపాల్ రెడ్డి, మహిళా నాయకురాలు అక్కినపల్లి రాజేశ్వరి, వసంత గణేష్ నాయక్, కోటగిరి శ్రీనివాస్, దుర్గారెడ్డి, దాము మహేందర్ యాదవ్, ఓరగంటి నరేష్, బండి శ్రీనివాస్, ఒకటి కిరణ్ తదితరులు ఉన్నారు.
తోటి తింటూ సంతృప్తిగా బతుకుతున్న దాన్ని ఓర్వలేక నూకలు తేలిన టీఆర్ఎస్ పార్టీ పేరు మార్చుకొని బీఆర్ఎస్ పెట్టుకున్నాం. ఈ సన్న బియ్యంతో మా బీఆర్ఎస్ పార్టీ కూడా నూకలు చెల్లే కాలం వచ్చింది. రేవంత్ రెడ్డి గారు మా ముఖ్యమంత్రి, పేదలకి ఇది నా కల అన్న, నేను ముఖ్యమంత్రిని అవుతే పేదలకి సన్న బియ్యం ఇవ్వాలని అనుకున్నాను. ఎన్ని వందల కోట్లైనా సరే అది ఇచ్చి తీరుతానని చెప్పి సన్నబియ్య పథకం ప్రారంభించడం జరిగింది. మిస్టర్ హరీష్ రావు గారు, ఇది చూడండి, ఇక్కడెక్కడ నూకలైనా కనబడుతున్నాయా? నూకలు బియ్యంలో ఎంత ఉండాలో అంతే ఉంటుంది.
నీ పార్టీకి నూకలు చెల్లుతాయని చెప్పి సన్న బియ్యం పథకంతో అబద్ధాలు మాట్లాడి ప్లాస్టిక్ బియ్యం ఉంటుంది, నూకలు ఉంటాయని చెప్పని మాట్లాడు. ఏ పేద ఇంటోటికి వెళ్ళినా చెప్తారు, నీకు కూడా ఇంత సన్న బియ్యం పెడతారు, సన్నగా ఉన్నావు కదా సన్న బియ్యం తిని సంతోషంగా ఉండు. పేదలకు తీసుకొచ్చిన పథకాన్ని ప్రతిపక్షం ఉన్నప్పుడు బాధ్యతగా ప్రవర్తించాలి, మంచి కార్యక్రమం చేస్తే సమర్థించండి. పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడి విమర్శలు చేస్తే పేదలే జవాబు చెప్తారు. ఇవాళ ఈ సన్న బియ్యం పథకం దగ్గర మేము కాంగ్రెస్ కుటుంబ సభ్యులం వచ్చి పేదవాళ్ళతో పంచుకొని చూపిస్తున్నది. నిరుపేదలు ఎంత సంతోషంగా, లేబర్ క్లాస్ ఎంత సంతోషంగా ఉన్నారు. అందుకే పేదల ముఖంలో సంతోషం ఉండాలని రాహుల్ గాంధీ, సోనియా గాంధీ గారు కోరుకుంటున్నారు. పేదలకు సన్న బియ్య పథకం తీసుకొచ్చి ఎంత ఖర్చైనా సరే ఇవాళ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మాట్లాడి చెప్తా ఉండే ఎన్ని వేల కోట్లు ఖర్చు అవుతుంది, ఎన్ని పదమూడు వందల యాభై కోట్ల రూపాయలకి సన్నబియ్యం పథకం ఖర్చు పెట్టడం జరుగుతుంది. ఎంత ఖర్చు అయినా సరే కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నంత కాలం ప్రతి పేదవారి కుటుంబానికి సన్నబియ్య పథకం అమలు అవుతుంది, అమలు చేసి తీరుతామని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మీకు అందరికీ హామీ ఇస్తారు.